సపోర్ట్ చేయలేదని అందరూ ఫ్రెండ్స్ పైన ఏదో ఎదుటి వ్యక్తుల పైన బ్లేమ్ చేస్తూ వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే యువత చదువుకున్నా చదువు లేకపోయినా పర్లేదు, నేను జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతానన్న మీ ఫార్మర్స్, మీ చుట్టుపక్కల ఉన్న విలేజ్లలో చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ యువతరానికి నాకు పట్టేయండి 100 మందిని తీసుకొచ్చి ఇస్తే రేపు పొద్దున నేను వాళ్ళని ఒక 2 ఏళ్లలో మంచి ప్రాయోజకులుగా తయారు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడి వాళ్ళు కూడా రేపు ఇంకొక 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే దిశగా నేను వాళ్ళని తీర్చిదిద్దుతా. రేపు పొద్దున నాకు 100 మందిని తీసుకొచ్చి యువతరాన్ని నాకు అప్పచెప్తే 2 ఏళ్లలో వాళ్ళని తీర్చిదిద్ది వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు ఒక 10-12 వేల జీతంతో స్టార్ట్ అయితే 2 ఏళ్లలో వాళ్ళు 30,000 జీతంలో వాళ్ళ ఒక కుటుంబాన్ని, ఫ్యామిలీని పోషించుకునే స్తోమత వాళ్ళు ఇంకా తోడుకుంటే ఎంత తోడితే అన్ని నీళ్లు దొరుకుతున్నట్టుగా మా ఇండస్ట్రీలో ఈరోజు ఫార్మర్స్ హస్బెండ్ అయితే ఇంట్లో కుక్ చేసే మదర్స్ కావచ్చు, లేదంటే హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కావచ్చు, మదర్ క్యారెక్టర్, వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్ అయితే వీళ్ళు మదర్ క్యారెక్టర్ కాబట్టి వాళ్ళిద్దరికి అనుబంధ సంబంధం ఉంది. ఫార్మర్స్ అంతా ఫాదర్ అయితే కుక్ చేసేటోళ్ళంతా మదర్స్. కాబట్టి మీరు ఎంతమందికి ఉపాధి కావాలన్నా హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో దండిగా ఉంది. ఈరోజు సాఫ్ట్వేర్ కానీ బీటెక్ కానీ ఇంకా రకరకాల ఎడ్యుకేషన్లో ఎన్ని చదువులు చదివినా 100% ఎంప్లాయ్మెంట్ అయితే ఇక్కడ లేదు. వాళ్ళ వాళ్ళ డిపెండ్ ఫర్ వాళ్ళ ర్యాంక్స్, డిపెండ్ ఫర్ నాలెడ్జ్ని బట్టి 20% ఆర్ 30% ఉంది. కానీ హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో మాత్రం 100కు 100%, 100% 100 మంది చదువుకుంటే 100 మందికి జాబులు ఉన్నాయి. వాళ్ళందరికీ జాబులు లేకపోతే నా దగ్గర పట్టుకరండి, నేను జాబులు తీసిస్తా, వాళ్ళందరికీ మంచి ప్రాజెక్టులుగా తీర్చిదిద్దుతా. ఇప్పటి వరకు మా హ్యాండ్స్ ఇన్ హాస్పిటాలిటీ 2013 నుంచి ఇప్పటి వరకు 3800 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరైతే మా సంస్థలో వివాహ భోజనం అనే సంస్థలోనే 600 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అది కాకుండా బయట అబ్రాడ్ కూడా పంపించాం చాలామందిని, వేరే వేరే స్టేట్లలో కూడా జాబ్స్ ఇచ్చాం. అట్లాగే మన హైదరాబాద్లో చాలా హోటల్స్లో ఈరోజు కొత్త హోటల్స్ వచ్చింది అంటే మా దగ్గర ట్రైన్ అయిన షెఫ్స్ కానీ సర్వీస్ టీమ్ కానీ మా నుంచి పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈరోజు హైదరాబాద్లో. కాబట్టి కోటి విద్యలు పడ్డా కూటి కొరకే. మీరు ఎన్ని ప్రొఫెషనల్స్ వెళ్ళినా లాస్ట్కి అయితే భోజనం చేయాల్సిందే. ఆ భోజన రంగంలో మేము ఉన్నాం. కాబట్టి మీరు ఎవ్వరు వచ్చినా ఎంతమందిని ఎంప్లాయ్మెంట్కు మీరు ఖాళీగా తిరుగుతున్నారంటే యువతరాన్ని నాకు అప్పచెప్పండి, వాళ్ళందరినీ తీర్చి చక్కటి మార్గాన్ని నేను తీర్చిదిద్ది వాళ్ళని ప్రాయోజకులు చేసే బాధ్యత నాది. మీరు యువతరానికి గైడెన్స్ ఇవ్వండి. ఖాళీగా తిరుగుతున్నారు అంటే చాలు, వాళ్ళు పట్టుకొచ్చి నాకు అప్పచెప్పండి, నేను చూసుకుంటా వాళ్ళ సంగతి. ఎంతమందిని ఇచ్చినా నేను వాళ్ళను మంచి ప్రాయోజకులు చేస్తా. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుతూ ఒక 50 మంది. 97లో నాకు ఆర్మీలో జాబ్ వచ్చింది, 98లో సిఆర్పిలో జాబ్ వచ్చింది.
కానీ నేను ఎందుకో నాకు పోవాలనిపించలేదు. నేను ఒక్కనే బ్రతకగలుగుతా, ఇంకోనే బ్రతికించలేను అనిపించింది. కాబట్టి ఇండస్ట్రీకి వచ్చిన, హాస్పిటాలిటీ ఇండస్ట్రీకి వచ్చాను. నేను బ్రతుకుతూ ఒక మా పర్సనల్ 600 మందికి, పరోక్షంగా అయితే 3800 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను. ఇంకా రాబోయే ఇంకో 2 ఏళ్లలో ఇంకొక 2-3 వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ప్రణాళిక చేస్తాం. కాబట్టి దాంతోపాటు మేము చేస్తున్నది ఏంటంటే, ఇప్పటిదాకా రకరకాల పెస్ట్ కంట్రోల్ లేకుండా వంటలు చేస్తున్నట్టు పండిస్తున్నట్టుగా మేము కూడా మా దాంట్లో ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా వంటలు చేసి ఆహారమే ఆరోగ్యం అంటుంది పాకశాస్త్రం. దాన్ని మళ్ళీ అంతరించిన పాకశాస్త్రాన్ని తిరిగి వైభవంగా పునరుద్ధరించాలన్న సంకల్పంతో మేమందరం పనిచేస్తున్నాం. కాబట్టి ఏ మెడిసిన్స్ లేకుండా ఆహారంతో ఒక పెద్ద మెడిసిన్ కాబట్టి దాన్ని మనం తినే విధానం, వంట చేసే విధానంలో మార్పులు తెచ్చుకోగలిగితే మెడిసిన్, ఇంగ్లీష్ మెడిసిన్ తీసి డస్ట్బిన్ వేయచ్చు. నాది సుమన్ టీవీలో నేను దాని గురించి నా సుమన్ టీవీలో షోస్ వస్తుంటాయి, మీరు చూడొచ్చు. chef యాదగిరి అని కొట్టితే మీకు రకరకాల కొత్త వంటలు మీరు చూసుకోవచ్చు, ఆరోగ్యకరమైన వంటలన్నీ కూడా. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి యువతరాన్ని నాకు అప్పచెప్పండి, నేను మంచి ప్రాజెక్టులో తీర్చిదిద్దుతాను. Thank you, thank you so much. అయితే మనమందరం ఇండ్లలో వంటలు చేసుకొని తింటాం. మ్యాక్సిమం ఈ మధ్యకాలంలో కట్టుకేస్తే తొందరగా వంట కావాలి. ఏం వాడతాం? కుక్కర్లు వాడతాం. కుక్కర్ అనేది ఏంటిదంటే అల్యూమినియం విజిల్ కుక్కర్స్ కానీ నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ తీసి డస్ట్బిన్ వేసేయండి, తీసుకెళ్ళిపోయి డైరెక్ట్గా. ఎందుకంటే 1947 మన బ్రిటిష్ ప్రభుత్వం రాకముందు సుభాష్ చంద్రబోసు, అల్లూరి సీతారామరాజు వీళ్ళందరూ కూడా జైల్లోనే సావాలి అనే ఉద్దేశంతో ఆంగ్లేయులు ఈ అల్యూమినియం అనే ఒక కెమికల్ను స్లో పాయిజన్ రూపకంగా తీసుకొచ్చి మనకు అంటగట్టిపోయారు. దాన్ని మనం ఈరోజు ప్యాషన్గా తీసుకొని అల్యూమినియం విజిల్స్ను మనం తీసుకొని, అప్పట్లో జైల్లో ఉన్నవాడికి అల్యూమినియం విజిల్స్ మాత్రమే పాత్రల్లోనే అన్నం పెట్టేవాళ్ళు. ఎందుకంటే అది స్లో పాయిజన్, తిని ఆడు అక్కడే చావాలి, బయటికి రాకూడదు అనే దురు ఆలోచనతో వాడు వంట చేయడానికి ఆ పాత్రలు తెచ్చారు. ఈరోజు మనం ప్యాషన్గా కొనుక్కొని మన రోగాలను గురి తెచ్చుకుంటాం. పాత్ర కూడా వంట చేయడం ఎంత ఇంపార్టెంటో పాత్ర కూడా అంతే ఇంపార్టెంట్. ఆ పాత్రను మనం సరిగ్గా వాడలేకపోతే అది మనకు పాయిజన్ అయ్యి నానా రోగాలకి, ఈరోజు షుగరు, బీపీ ఇలాంటి రావడానికి, థైరాయిడ్స్ రావడానికి కారణాలు ఏంటంటే మన విజిల్స్ కూడా ఒక ప్రధానమైన పాత్ర. 50% మనకు అది పోషిస్తుంది మనల్ని రోగాలకు గురి తెచ్చుకోవడానికి. కాబట్టి మట్టి లోపట 18 రకాల ఖనిజాలు ఉన్నాయి. మట్టి లోపల 18 రకాల ఖనిజాలు ఉన్నాయి. కాబట్టి మనం మట్టిని అన్నిటికంటే ఒక వంట చేసినప్పుడు దాంట్లో ఉన్న పోషక విలువలు 100కు 100% మట్టి లోపల ఉంటే, రాగి పాత్రలో 97%, ఇత్తడి పాత్రలు 93% ఉంటాయి. అల్యూమినియం పాత్రలో వంట చేస్తే 13% ఉంటాయి, 87% పోషక విలువలు ఉష్టాక్ అయిపోతాయి. మనం ఏం తింటున్నాం, ఏం రోగాలు తెచ్చుకుంటాం గుర్తు చేసుకోండి.
మనం వంట చేసుకొని తినడమే గొప్పతనం కాదు, ఆ పాత్రలు వాడడానికి తెలియలేకపోవడం కూడా రోగాలను గురి తెచ్చుకుంటున్నాం. కాబట్టి మనము పాత్రలు కూడా చాలా ఇంపార్టెంట్. అందుకే ఈ మధ్యకాలంలో మళ్ళీ కుండల్లోనే వంటలు చేస్తున్నాం. నేను కూడా చాలా చాలా మా హోటల్లో కూడా కుండలతోటే వంటలు చేయడం ప్రారంభించాను గత ఒక 2.5 ఇయర్స్ నుంచి. ఇంకా రాను రాను అది పెద్ద పాత్రలకు కూడా తీసుకెళ్ళి అందరికీ వంట చేయాలన్నది నా సంకల్పం.
వంట చేసింది వీళ్ళేనా?
అందుకు ఆ గిన్నెలు కూడా మార్చుకోండి మీరు ఇమ్మీడియట్లీగా. రాగి పాత్రలు తెచ్చుకోండి ఊళ్ళో, లేదు ఇత్తడి పాత్రలు, రాగి పాత్రలు, లేదంటే కుండలు, ఈ మూడు ఉత్తమమే. ఏ దాంట్లో వాడినా మంచిదే. అల్యూమినియం కానీ నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ చాలా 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 డేంజరస్, అది స్లో పాయిజన్. కాబట్టి మనకు తెలియకుండా మనం తింటున్నాం, రోగాలు గురి తెచ్చుకుంటున్నాం, హాస్పిటల్లో కూడా పోయి ఆ పైసలు. ఇప్పుడు మనం ఒక పాత్ర తీసుకోవాలంటే అల్యూమినియం పాత్ర తీసుకుంటే 200 అవుతుంది, రాయి పాత్ర తీసుకుంటే 1000 రూపాయలు అవుతుంది. కానీ మనకు జ్వరం వచ్చి హాస్పిటల్కి పోతే 4000 ఖర్చు పెట్టేసి వస్తాం, సింపుల్. కానీ అదే మనం మంచి క్వాలిటీ పాత్ర తెచ్చుకోవాలంటే భయపడతాం. కానీ అదే డాక్టర్ దగ్గరకు పోయి స్కానింగ్ అంటాడు, హెచ్ఆర్ అంటాడు, వాడు ఇది అంటాడు, అదే టేస్ట్లకు మాత్రం ఒక 5000 తగలబెట్టేసి వస్తాం. అదే 5000 రూపాయలు మంచి పాత్రలు తెచ్చుకుంటే రోగమే రాదు కదా. రోగం రాకుండా ఉండడానికి మనం మాత్రం పైసలు ఖర్చు పెట్టాము, రోగం వచ్చినాక మస్తు పైసలు ఖర్చు పెడతాం. ఆ మార్పును మనం కొంచెం చేంజ్ చేసుకోగలిగితే చాలా మంచిది అన్నది నా ఆలోచన. Okay, thank you, thank you so much.
Thank you sir, thank you. అందరూ కూడా ఫుడ్.